ఎర్ర పెట్టా, గాలం వేస్తున్నా, వేసేసా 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 ఫ్రెండ్స్.
వచ్చింది, తింటుంది, లాగుతున్నాం. సైజు
నువ్వు వీడియో తీసంటే
నీకు వద్దు, అవసరం లేదు, వచ్చింది సరిపోయింది.
అబ్బా నీకు లాగటం రాలే, ఇంకా హైట్ ఉండాల్సి అంటే అప్పుడే ఆమె.
స్టాండ్ స్టాండ్ గట్టి గుచ్చారు. కర్ర కన్నా కర్ర చూడన్నా, కర్ర గట్టి గట్టి గుచ్చితే ఏం కాదు, మనకు భయం ఉండదు. ఎదురు కర్రకి దానికి గుచ్చినాం అనుకో, ఆడ గుచ్చుకోవాలి వెనక, మనం తీసేది కూడా వచ్చింది మంచిగా.
ఎర్ర అయిపోయింది ఫ్రెండ్స్, మూడు పడ్డాయి, ఒక్క ఎర్రకి మూడు పడ్డాయి. మళ్ళీ పెడతాను, చూద్దాం ఏమైద్దో. రావాలి, పెద్ద పెద్దవి రావాలి. మీరు షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ కూడా పెట్టాలి.
కామెంట్ చేయండి. సో చేపలు కావాలంటే కామెంట్ చేయండి.
చేపలు కావాలి, మేము కూడా పట్టాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరిగా బ్రదర్ మాకు రావాలని ఉంది,
వైరా రిజర్వాయర్ లొకేషను
మేము కూడా చేపలు పడతాం
కామెంట్ చేయండి, మీ నెంబరు.
అని కామెంట్ చేయండి. కంపల్సరీగా మిమ్మల్ని కూడా తీసుకొని వస్తాం. కాకపోతే ఎర్లీ మార్నింగ్ రావాలి, లేకపోతే ఈవినింగ్ రావాలి. త్రీ ఓ క్లాక్ లేదా ఎర్లీ మార్నింగ్ నైన్కి ఎయిట్కి అప్పుడు వస్తేనే ఫిషింగ్స్ ఇంట్రెస్ట్గా ఉంటుంది పట్టడానికి. ఇక మిగతా మిగతా టైంలలో వస్తే మాత్రం బోరింగ్, దీని అంత బోరింగ్ ఉండదు. ఏదో ఇంగ్లీష్ సినిమా చూసినట్టు ఉంటుంది ఆ బోరింగ్కి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్గా చూడాలి అనుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఈ టైంలో వస్తే చాలు. ఇక మామూలుగా అందరూ తెలిసిన ఏ చేపలేక బోరింగ్ అనుకునే వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఏం లేదు.
Sunday special,
ఇవాళ సండే సండే స్పెషల్ మాకు Sunday fishing.
Sunday Sunday
చిన్న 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 పిల్లలు వచ్చినాయి, పిల్లలు పిల్లలు వచ్చినాయి. అసలు యాక్చువల్గా ఏంటంటే రవ్వులు బావాల్సిండే, అటు పోకుండా ఇటు వచ్చినాం, పాంప్లెట్లకు వచ్చినాం. అరే పోయింది ఫ్రెండ్స్, మిస్ అయింది ఫ్రెండ్స్. ఏం కాదు ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ మళ్ళీ వాళ్ళు దొరికింది. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. మళ్ళీ ఇంకోటి వస్తుంది అంటారు మా దానికి, చూద్దాం వస్తుందా రాదా అనేది. యాక్చువల్లీ లైవ్ పెడితే బాగుండేది ఏమో దీన్ని. లైవ్ సరిపడా డేటా, ఆ సెల్లు, ఆ స్టాండ్లు, ఆ ఎక్విప్మెంట్స్ మా దగ్గర లేవు నిజానికి. పట్టాలి, చూపించాలి అని చూపిస్తున్నాం.
లైవ్ fishing అనమాట ఇది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పడతా ఉంటే ఇంకా పట్టబుద్ధి అవుతూ ఉంటుంది, మజా వస్తుంది. స్పైసీ బిర్యానీ తింటే ఎంత హాట్గా ఉంటుందో వీటిని పడతా ఉంటే అంత స్పైసీగా ఉంటుంది. అంతే, చాలా చాలా మజా వస్తుంది. కానీ వాళ్ళు ఫుల్ వీడియో చూడాలన్నమాట మీరందరూ. ఫుల్ వీడియో పెడతా, కానీ ఫుల్ వీడియో సెల్లో రావట్లేదు నిజంగా. యాక్చువల్గా
మీరు సపోర్ట్ చేస్తే కెమెరా కూడా కొంటా.
చాలాసార్లు ఫుల్ వీడియో పెట్టాలని చూసినా కానీ ఓన్లీ సిక్స్టీ మినిట్సే వస్తుంది. రవ్వులు రవ్వులు పెట్టినప్పుడు పెడదాం అనుకున్నా, కానీ ఫుల్ వీడియో పెట్టయితే కావట్లేదు. మన కాడ ఉన్నదేమో ఒక్క సెల్లే.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఎన్నోసార్లు ట్రై చేశా ఫుల్ వీడియో పెట్టడానికి. ఇక సిక్స్టీ మినిట్స్ వస్తుంది కానీ ఇక సిక్స్టీ మినిట్స్ ఏం పెడతాలే అని
కాదు, సిక్స్టీ సెకండ్స్
సిక్స్టీ సెకండ్స్ మామూలు చెబుతుంది. సిక్స్టీ సెకండ్స్ అంటే వచ్చేది కూడా, మినిట్స్ కూడా రావట్లేదు. కానీ చాలా కష్టపడుతున్నాం వీటిని పెట్టడానికి. బిహైండ్ the camera ఉన్నాం అనమాట, వెనక కెమెరాకి వెనకున్నాం. మీకు చూపించాలనే ఉద్దేశంతో వెనక నుంచి పడుతున్నాం. లాగిండి లాగిండి మామూలు లాగిండి. నేను లాగొద్దా మరి? మామూలు లాగితే నేను లాగొద్దా? లాగాలి కదా మరి.
కలకల
ఫ్రెండ్స్, టీచర్ నేర్పించలేదా షేరింగ్ అంటే షేర్ చేసుకుంటున్నాం చెరొకటి. తప్పులేదు మిత్రమా, దూసుకెళ్ళు, విజయం సాధించు. పైకేసంటే కిందికేం వస్తున్నాయి నీకు పిల్లలు తప్ప.
ఎర్ర లేదు, కిందకి కిందకి ట్రై చేసిన. ఎర్ర లేకపోతే ఎర్ర పెట్టుకోవాలి. చికెన్ లెక్క చేస్తున్నా అంట. అబ్బా, సైజు సైజు పోయింది.
ఏంటి ఫ్రెండ్స్ మీరు ఇలా చేశారు, పెద్ద చేపను పోగొట్టారు.
సబ్స్క్రైబ్ చేయమంటే చేయలేదు.
సబ్స్క్రైబ్ చేయలేదు కదా, అందుకనే పోయింది అది. నాకు తెలుసు ఫ్రెండ్స్, మీరు చాలామంది విడ్డూరంగా చూస్తున్నారు, వీళ్ళు నిజంగా చేపలు పడుతున్నారా లేదా, లేకపోతే పెంచే చేపలు అనుకుంటున్నారు మీరు. ఈ చెరువులో పెద్ద చెరువు ఇది,
రిజర్వాయర్ వైరా రిజర్వాయర్
వైరా రిజర్వాయర్ అంటారు దీన్ని. ఇక ఈ పాంప్లెట్లు అంటే పడుతూనే ఉంటాయి కానీ, కాకపోతే ఈ సంవత్సరం అసలు గాలాలకి పాంప్లెట్లు పడనే పడలా. చూద్దాం పడుతున్నాయి.
అది పోయేసరికి పోయింది విషయం.
పో పో పో, నువ్వు పైకి వెళ్ళే, నువ్వు కిందికేసి పైన అంటున్నావు, ఆడ తింటుంది ఆల్రెడీ. నువ్వు కొద్దిగా తామరకు పైన వేయాలి.
పైకి
లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది, మామూలుగా ఉండదు లొకేషన్. ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా, fresh fresh air, early morning walk అయిపోద్ది ఎర్లీ మార్నింగ్.
ఏం చేయాలంటే మంచి స్పాట్
పోయినాయి ఫ్రెండ్స్, మళ్ళీ ఏదో వచ్చినాయి ఫ్రెండ్స్.
వచ్చింది
మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అప్పటి వరకు ఈ చేపలు పడినట్టున్నాయి. ఎలా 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 అంటే మావాడేం పిల్లలు వచ్చినాయి అంటుండో, చూద్దాం ఏ వచ్చినాయో. యాక్చువల్గా అయితే ఇంతసేపు ఉండవు, పెద్దవి అయితే వెంటనే తింటే పడిపోతాయి. మావాడు అన్నది నిజమేనేమో, తింటున్నాయి పిల్లలు వచ్చినాయి నాకు తెలిసి. పిల్లలు అయితే ఇటేసండి ఒకసారి, ఇటే తింటుంది కదా.
లాగి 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 ఇందులోకి లాగి లాగి.
లాహి లాహి చూందులాహి లాగి లాగి ఈ చేపలు లాగి లాగు లాగు ఫ్రెండ్ లాగు ఫ్రెండ్. పొద్దున్నే ప్రశాంతంగా ఉంది అసలు, ఏ అలలు లేవు, ఏ గాలి లేదు. ఇప్పుడే లైట్ గాలి వాళ్తుంది. అదే పదింటప్పుడు పదకొండింటప్పుడు వస్తే ఈ ఇది ఈ అలలకే ఈ బెండ్లు కదలటానికి అసలు చేపలు తింటే మామూలు కాదు, ఇరిటేషను. అసలు ఎందుకు వచ్చినవురా అని ఫుల్ ఇరిటేషన్ అవుతుంది ఫస్ట్. పోయినాయి ఫ్రెండ్స్ చేపలు అన్నీ పోయినాయి ఫ్రెండ్స్. మీరు ఏం చేశారు ఫ్రెండ్స్? మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదట్టుంది ఫ్రెండ్స్. అన్నీ పోయినాయి ఫ్రెండ్స్, వచ్చినాయి ఫ్రెండ్స్. మళ్ళీ చేప అనేది పట్టాలి, కంపల్సరీగా పట్టాలి, ఎందుకంటే వీడియో కోసం.
చేపలు పట్టాలి. మీకు వీడియో చూపించాలి.
లాగ్ లాగ్ ఏందదే డ్యాన్స్ చేస్తున్నది, అయిపోయినది. ఇక వీటిని కోసేసరికి ఉంటుంది మాకు బెండు మూడున్నర దిగిద్ది తప్ప. కానీ ఇంకో తమ్ముడు ఉండు శివరామకృష్ణ అని, అన్నా మనం చేద్దాం కంపల్సరీగా చేద్దాం అన్నా అని అన్నాడు. కానీ.